అందరికీ ప్రైజ్ లాడండి. సువార్థికుడు D.L.Moody జీవిత చరిత్రలో భాగంగా ఏడవ పాఠము, మూడీ గారు ఇంగ్లాండ్ వెళ్ళుట. చాలా కాలం నుండి విశ్వాస వీరుడైన జార్జ్ ముల్లర్ మరియు ప్రసంగికుడు స్పర్జన్ గారిని చూడాలనే కోరిక ఆయనకుండెను. ఇంగ్లాండ్ దేశమందు మూడీ గారి పేరు ఎవరికీ తెలియదు. అమెరికా వెళ్ళి వచ్చిన కొందరికి మాత్రమే తెలుసు. సండే స్కూల్ నాయకుడొకరు మూడీ గారితో పరిచయం కలిగి ఉండిరి కనుక లండన్ పట్టణంలో సండే స్కూల్కు సంబంధించిన మహాసభలలో మాట్లాడుటకును అధ్యక్షత వహించిన లార్డ్ షార్ట్స్బరీ గారికి కృతజ్ఞత తెలుపుటకును మూడీ గారిని నియమించిరి. అమెరికా దేశంలో ఇటువంటి కూటములలో మూడీ గారు పాల్గొనలేదు. అయి అంతేకాదు, సభలలో కృతజ్ఞత తెలుపు అలవాటు అక్కడ లేదు. ప్రసంగం తరువాత మూడీ కూర్చుండెను. మన అమెరికా సహోదరుడు రెవరెండ్ మిస్టర్ మూడీ గారు అధ్యక్షత వహించిన లార్డ్ షార్ట్స్బరీ గారికి కృతజ్ఞత తెలుపుదురు అని ప్రకటన చేసిరి. లేచి నిలబడిన మూడీ, ప్రకటన చేసిన వారు రెండు పొరపాట్లు చేసిరి. నేను డిగ్రీ పొందిన పాదిరిని కాను, కేవలము సండే స్కూల్ జరిగించు ఒక సామాన్య మానవుడైన D.L.Moodyని. నేను అమెరికా సహోదరుడును కాదు. ప్రభు బిడ్డల కొరకు మీరు చేయు సేవలో నేను కూడా ఒక తోటి సహోదరుడును మాత్రమే. లార్డ్ షార్ట్స్బరీ గారికి కృతజ్ఞత చెల్లించుట విషయంలో మనమెందుకు ఆయనకు కృతజ్ఞత తెలుపవలెను? మేమిద్దరూ మా బాధ్యతలు నెరవేర్చాము. దానిలో విశేషము ఏమీ లేదు. ఒకరోజు అమెరికా అధ్యక్షుడు లింకన్ మా కూటమునకు వచ్చిరి. వందనములు సమర్పించినప్పుడు ఆయన లేచి, నేను నా బాధ్యతను చేయుటకు ప్రయాసపడితిని, మీరు మీ బాధ్యతలను చేయుటకు ప్రయాసపడితిరి, దానికి ఇది సరిపోయినది అని చెప్పిరని వివరించిరి. ఇలాగు మూడీ గారు మాట్లాడినది కూడి వచ్చిన వారికి విస్మయము కలిగించుటయేగాక ఆయన ఎడల గౌరవమును తెచ్చెను. లండన్ పట్టణపు వైఎంసీఏ కూటములలో ప్రసంగించే అవకాశం మూడీ గారికి లభించెను. అమెరికా దేశమందు క్రమశిక్షణ లేకుండా సరిపడు బట్టలు ధరింపకుండా దుష్టుల వలె తిరుగుచుండిన యువకులను వైఎంసీఏ ద్వారా సమావేశపరిచి బోధించి సరిదిద్ది క్రమము గల క్రైస్తవ యువకులుగా మార్చిన సంగతిని గూర్చి మూడీ గారు వివరించినప్పుడు ఇంగ్లాండ్ దేశస్థుల నేత్రములు తెరవబడెను. ఆత్మ ప్రేరణను బట్టి వారును ఆ ప్రకారము చేయుటకు తీర్మానించిరి. ప్రతిరోజు మధ్యాహ్నము వైఎంసీఏలో ప్రార్థన చేయు క్రమమును ప్రవేశపెట్టిరి. మూడీ బ్రిస్టల్ పట్టణంను వెళ్లి జార్జ్ ముల్లర్ మరియు ఆయన స్థాపించిన అనాథాశ్రమములను చూచి సంతోషించెను. పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం ప్రసంగికుడు స్పర్జన్ గారి కూటములు మెట్రోపాలిటన్ టేబర్నకల్ నందు గొప్పగా జరిగెను. ప్రజలు మరింత ఎక్కువ సంఖ్యలో హాజరయ్యారు కనుక ప్రవేశపు టికెట్ పద్ధతిని అమలు పరిచిరి. అయితే ప్రసంగికుడైన స్పర్జన్ గారిని చూడాలనే గొప్ప వాంఛను బట్టి మూడీ గారు గేటు యొద్ద నిలబడినా టికెట్ చెక్ చేయాలని వారిని లక్ష్య పెట్టక తిన్నగా లోపలికి వెళ్లి చక్కటి సీటును ఎన్నుకొని కనురెప్పలు కొట్టకుండా స్పర్జన్ గారిని చూచుచూ ఆనంద బాష్పాలు రాల్చిరి. తరువాత స్పర్జన్ గారిని కలుసుకొని మాట్లాడిరి. ఆ కాలమందు చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ నుండి విడిపోయిన వారందరూ గడ్డములు పెంచుచుండ్రి. స్పర్జన్ గారు కూడా గడ్డంతో నుండుట గమనించిన మూడీ వెంటనే తాను కూడా గడ్డం పెంచుకుంటా ప్రారంభించారు.